సమూహ సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. దృశ్య కవిత గానలహరి కోసం నా కవితా శీర్షిక పల్లెతల్లి. పచ్చని తరం మాయమై పల్లెలన్నీ బోసిపోయి ఇలా పట్నానికి కదిలిపోతున్నాయి, పట్టని కొట్టమై నిలుస్తున్నాయి. కాలం చెల్లిన పెద్ద మనిషిలా ఒంటరి అనిపిస్తుంది. కానీ ఎంతోమంది చేతులలో అపురూపకంగా అల్లుకుందో. చూస్తే వట్టిపోయిన గొడ్డులా ఒంటరి అనిపిస్తుంది. కానీ ఎన్ని సంసారాలను, ఎన్ని జీవితాలను గుంబనంగా చక్కబెట్టిందో. చేతివృత్తులు మాయమై కొంత, చేసేంత యవసం లేక మరికొంత, చేద్దామనుకున్నా పనులు లేక ఇంకొంత, చేసుకునేంత చదువులు నైపుణ్యాలు లేక మరికొంత, చెప్పుకుంటూ పోతే చేంతాడులా కదిలిపోతున్నది నా పల్లె తల్లి. పట్నం బాటపట్టి కూలినాలితో కలోగంజో తాగి కాలం వెల్లదీస్తున్నది. నాడు ఉన్నవాడే నేడు వెలుగుతున్నాడు, లేనివాడు లేనివానిగానే మిగులుతున్నాడు. స్వచ్ఛమైన నాయకులు కలలుగన్న సమసమాజ స్థాపన ఎప్పుడో మరి ఎదురు చూడాల్సిందే. ధన్యవాదాలు.